mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. మధ్యవర్తిత్వానికి మీకు ఎక్కువగా అవకాశాలు రావడం, ఎంతో మంది మిమ్మల్ని పిలుచుకొని వాళ్ళకున్నటువంటి సమస్యలు చెప్పుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఇదొకందుకు మంచిదేలే అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. నూతన కార్యక్రమాలకు, ఆలోచనలకు శ్రీకారం చుట్టగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు ప్రస్తుతానికి పోస్ట్పోన్ దిశలో ఉంటాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని పనులు ముడిపడకపోవడం వలన ఈ రకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన అమ్మకాలు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. అయిన వారైనప్పటికీ కూడా లిఖితపూర్వకమైనటువంటి పత్రాలు ఉండటం లేదా మధ్యవర్తులు ఉండటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. ప్రత్యేకించి ఇది బంధువులు అయిన వాళ్లతో మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. రుణబాధలు పెరిగే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఎప్పటికప్పుడు ఖర్చులు పెరగడము, ఏదో ఒక విధమైనటువంటి పరిస్థితులు సందర్భాలలో మార్పులు రావడము, ఈ రోజు వచ్చినటువంటి ఆదాయం మరుసటి రోజుకి నిలబడకపోవడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. ప్రస్తుతం ఉన్న కార్యాలయంలో మీకు పరిస్థితులు ఏమాత్రం నచ్చవు. కుళ్ళు కుతంత్రాలు, ఎప్పుడు చూసినా విమర్శలతోనే విసిగిపోతున్నాను. ఈ నిమిషమో ఆ నిమిషమో ఎవరో ఒకళ్ళ ద్వారా ఉద్యోగం కోల్పోయేలాగా ఉన్నాను. ఈ టెన్షన్ అంతా ఎందుకు, మనమే ఉద్యోగం మానేస్తే పోతుంది కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. దూరపు దృష్టితో ఆలోచించి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వెను వెంటనే అమలు పరచగలుగుతారు. సొంత ఉపాధి విషయంలో తగు జాగ్రత్తలు పాటిస్తారు. కిరాణా వ్యాపారస్తులకి, రైతులకి కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులను అందుకోగలుగుతారు. అధిక లాభాల బాటలో పరిస్థితులు ఉంటాయి. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం లాంగ్ టర్మ్ తీసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ముఖ్యమైన విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. అయిన వాళ్ళలో వస్తున్నటువంటి మార్పులని గమనించుకోగలుగుతారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం సర్పదోష నివారణ చూర్ణము, సర్వరక్ష చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాలు క్రమేణా తొలగిపోతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించగలుగుతారు. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే, శత్రుబాధలు అధికంగా ఉన్నట్లయితే నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. ఒకటని కాదు, రెండని కాదు, మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు అమ్మవారిని ఆశ్రయించగలిగితే, ఆవిడ పూజ చేసుకోగలిగితే మనకు ఆ నిమిషం నుంచి మంచి మార్పులు అనేవి ఏర్పడతాయి. ఇది గ్రహించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.